తర్వాత విషయం, ఈరోజు జరిగేటువంటి సంఘటనల గురించి చెప్పాం తప్ప రేపు ఏం జరగద్దు అనేటువంటిది మనకు తెలియదు. కాబట్టి దానికి సంబంధించి స్థానికంగా ఉండేటువంటి నాయకులతో మాట్లాడి, పార్టీ పెద్దలతో కూడా మాట్లాడి దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనేటువంటి దాని మీద నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే మేయర్ స్థానంలో ఉండేటువంటి వ్యక్తి వెళ్ళిపోయి వచ్చేటప్పుడు సాధారణంగా అది మనంతట మనం కాకుండా ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్లు, నాయకులతో పాటు పార్టీకి సంబంధించి అధిష్టానం దృష్టికి కూడా తీసుకువెళ్ళి అన్నీ బేరీజ్ వేసుకున్న తర్వాత ఏ విధంగా తీసుకోవాలనేటువంటి దాని మీద నిర్ణయం ఉంటుంది. తప్పనిసరిగా కష్టంలో ఉండేటువంటి వాళ్ళని ఆదుకునే దానికే ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండేది. రాజకీయ బాధితులు కావచ్చు, భూములు కోల్పోయినటువంటి బాధితులు కావచ్చు, సంక్షేమ పథకాలు రాని వాళ్ళు కావచ్చు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నా ప్రతిపక్ష బాధ్యత ఏంటంటే ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే ఆదుకునే దానికి ప్రయత్నం చేయడం, దాంట్లో ఏం డౌట్ లేదు. కాకపోతే రాజకీయంగా ఆలోచన చేసేటప్పుడు ఏ విధంగా చేయాలనేటువంటిది రాజకీయ సమస్య కాబట్టి అది దాని మీద అన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేసి ఆమె రాకముందే మనం ఊహించుకొని ఆమెను మేము రానిస్తామా రానివా అని చెప్పి చెప్పి మనం మాట్లాడుకోవడం కూడా అంత మంచిది కాదని నా అభిప్రాయం. ఇప్పుడు రానప్పుడు వచ్చి మద్దతు కోరడం, ఇప్పుడు మా దగ్గర నుంచి వెళ్ళిపోయింది, వెళ్ళిపోయిన తర్వాత దాని గురించి మేము మాట్లాడుతున్నాం. రేపు ఏం జరగద్దు అనేటువంటి దాన్ని బట్టి వాళ్ళు ఏమి మాట్లాడతారో, ఏమి ప్రతిపాదనలో వస్తారో అని చెప్పి ఆ ప్రతిపాదనల గురించి కదా మాట్లాడాల్సింది. ఇప్పుడు ఏమీ లేకుండానే ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం ఉన్నట్టుగా రేపు ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఊహాగానాలు అవసరం లేదనేటువంటిది మా ఆలోచన. అదే మేము అనుకున్నాం. దాని గురించి మా స్పష్టత ఏంటంటే మా పార్టీలో లేదు, మా పార్టీతో సంబంధం లేదని ఆమె ప్రకటించి వెళ్ళిపోయింది. కాబట్టి ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధం ఉంది మేయర్కి అనేటువంటి విధానాన్ని మీరు తీసుకురావద్దు అని చెప్పడమే మా యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం, ఉద్దేశం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.